విటమిన్స్ నుంచి ఒక బిట్ అనేది రావడం జరుగుతుంది. వీటిలో కొంచెం గుర్తు పెట్టుకున్నప్పుడు కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. వాళ్ళు ఎలా గుర్తు పెట్టుకోవాలో ఒకసారి చూడండి. మనకు తెలుసు విటమిన్స్ అనేవి టూ టైప్స్ ఉంటాయి. ఒకటి water fat soluble vitamins, water soluble vitamins. బాడీలో ఫ్యాట్ తో పాటు బ్లడ్ లో రన్ అయ్యే విటమిన్స్ ని ఫ్యాట్ సాల్యుబుల్ అంటారు. బాడీలో వాటర్ లో సాల్యుబుల్ అవి బాడీ మొత్తం రన్ అయ్యే విటమిన్స్ ని వాటర్ సాల్యుబుల్ అంటారు. ఈ ఫ్యాట్ సాల్యుబుల్ విటమిన్స్ అనేవి ఫోర్ ఉంటాయండి, A D E K. A vitamin కి ఏంటి అంటే రెటినాల్, డిని కాల్సిఫెరాల్, టీని ఈని టోకోఫెరాల్, కేని ఫిలోక్వినోన్. ఏది కొవ్వు అని గుర్తుపెట్టుకుంటే ఏది ఈకే అనేది గుర్తుంటది. ఇవి ఫ్యాట్ సాల్యుబుల్, కొవ్వు అంటే ఫ్యాట్ కాబట్టి. మేము ముఖ్యంగా ఏంటంటే ఈ సైంటిఫిక్ నేమ్స్ ని సింపుల్ గా గుర్తుపెట్టుకోవాలంటే రష్యా రష్యా అనేది కజకిస్తాన్, రష్యా అనేది కజకిస్తాన్ మీద టోక్యో మీద ఫైలింగ్ చేసిందండి. ఒకసారి బాంబులు రష్యా మీద వేయడం వల్ల ఈ థ్రెడింగ్ ఆపరేషన్స్ లో భాగంగా రష్యా టూ కంట్రీస్ మీద ఫైలింగ్ చేసింది. ఏంటి ఆ టూ కంట్రీస్ అంటే కజకిస్తాన్, టోక్యో. అలా గుర్తుపెట్టుకుంటే rush retinol, calciferol, tocopherol, phylloquinone, Russia, Kazakhstan, Tokyo filing అయిపోయిందండి. నెక్స్ట్ వాటర్ సాల్యుబుల్ విటమిన్ ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలంటే వాటర్ సాల్యుబుల్ విటమిన్ లో మనం మెయిన్ ముఖ్యంగా బి అండ్ సి ఉంటాయండి. అప్పుడు ఈ బి విటమిన్ ని మనం ఎలా గుర్తుపెట్టుకోవాలంటే మనకి తెలిసి సైంటిఫిక్ నేమ్స్ అన్ని B one thiamine, B two riboflavin, B three niacin, B five pantothenic acid, B six pyridoxine, B seven biotin, B nine folic acid, B twelve cobalamin. Vitamin బిసిని ascorbic acid అని చెప్పి అంటారండి. దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలంటే ఈజీగా త్రివేణి త్రివేణి ప్యాన్ మీద ఫ్రై చేద్దామని బీఫ్ ని కట్ చేసి పెట్టుకుందండి. బివేని త్రివేణి ప్యాన్ మీద ఫ్రై చేద్దామని బీఫ్ ని కట్ చేసి పెట్టుకుంది. Triveni vitamin B one thiamine, R riboflavin vitamin B two, N I niacin vitamin B three, pantothenic acid vitamin B five, pyridoxine vitamin B six, biotin vitamin B seven, folic acid vitamin B nine, cobalamin cut చేసి కో cobalamin vitamin B twelve, vitamin బిసిదేమో ascorbic acid అండి. ఈ విధంగా గుర్తుపెట్టుకుంటే మనం ఎప్పటికీ కూడా విటమిన్స్ అనేవి సైంటిఫిక్ నేమ్స్ అనేవి మర్చిపోకుండా ఉంటామండి.